హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. సింపుల్గా ఇలా ట్రై చేయండి, కానీ టేస్ట్ బాగుంది. డైట్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ చట్నీ అండి. ముందుగా కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవి బాగా గోలనివ్వాలి. కరివేపాకు వేసుకోవట్లేదండి, కొత్తిమీర వేసుకుంటాం కనుక కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ రావాలని కరివేపాకు వేసుకోలేదు. అంతే అండి. ఇవి గోలిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత కొత్తిమీర ఒక పెద్ద కట్ట తీసుకున్నా నేను. కొత్తిమీర వేసుకొని కొంచెం మూత పెట్టాలి. ఉమ్మగిలిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి. కచ్చపచ్చగానే మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దు. కొత్తిమీర కట్టలు కట్టలా ఉండనే వేసుకోవాలి, ఎందుకంటే అవి నలిగి నలగకుండా ఉన్న టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా టమాటా మెత్తబడిపోతుంది, అందుకనే ఇందులోనే సాల్ట్ వేసుకున్నా. మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంక ఇట్లా బాగుంటుందండి. అంతే, కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టుండి. మూత పెట్టిన తర్వాత తొందరగానే మగ్గుతుంది. మగ్గిపోయిన తర్వాత మిక్సీ పట్టుకొని తలబెట్టుకోవడమేనండి. ఎంత చిన్న వీడియో, కొత్తిమీర పచ్చడి ఇంత ఈజీగా చేసుకోవచ్చు. టమాటా ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ ఏదైనా ఒకటి వేసుకోవాలండి, అట్లయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చిను ఎల్లిపాయలు వేసి చేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది టేస్ట్. పోపు దినుసులు నేను కొంచెం శనగపప్పు వేసుకున్నాను, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను అందులోనే వేసినా అని ఇప్పుడు వేసుకోలేదండి. అంతే అండి. కరివేపాకు ఇప్పుడు కూడా వేయలేదు నేను. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. Thank you for watching. అంతే అండి. కలుపుకొని వేడివేడిగా రొట్టెల్లోకి రైస్లోకి తినొచ్చు. మార్నింగ్ దోశల్లోకి కూడా బాగుంటుంది. మార్నింగ్ ఈజీగా అయిపోయే చట్నీ అండి ఇది.